జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం విశాఖపట్నం ఆర్కే బీచ్లో ఉన్నాం. మన శివశక్తి కరుణాకర్ సుగ్గున గారు, అలాగే హిందూ జనశక్తి లలిత్ కుమార్ గారు ఏదైతే చేపట్టారో 13 జిల్లాల్లో కూడా ర్యాలీ చేయాలని, అలాగే మొదటిది విశాఖపట్నంలో ప్రారంభించారు. వీటికి అనేక మంది అనేక ఏరియాల నుంచి రావడం జరిగింది. అలాగే ప్రతి జిల్లాలో కూడా స్థానికంగా ఉన్నటువంటి హిందువులందరూ కూడా వచ్చి విజయవంతం చేస్తారని కోరుకుంటున్నాను. 35 ఏళ్ళు పాస్టర్గా ఉండి ఆయన ఈ కార్యక్రమం రావాలని హైదరాబాద్ నుంచి వచ్చారు. కానీ స్థానికంగా విశాఖపట్నంలో ఉన్నటువంటి హిందువులు రాకపోవడం బాధాకరం. ఇక ముందు నెక్స్ట్ వచ్చే ర్యాలీలకు అలా చేయకుండా ఎక్కువ సంఖ్యలో వస్తారని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
మనకి ఇంకా సమయం ఎక్కువగా ఉంది. మీకు తెలిసిన వారికి అందరికీ కూడా ఇక్కడికి వచ్చే ప్రయత్నం చేయించండి. మనం ఇలా కాదు ఇంకోలా బయటికి వచ్చామంటే ఊరకొక్కలు పారిపోవాలా. ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. ఎవడెవడో వచ్చి ఇక్కడికి ఏదేదో మాట్లాడితే వినే ఓపిక మనకి లేదు. హిందువులంతా కూడా తిరగబడవలసిన అవసరం అంటే ఈ దేశంలో ఉండాలంటే
भारत का बच्चा बच्चा जय जय श्री राम।
గొంతు మెదలట్లేదు ఎవరికి.
राम लक्ष्मण जानकी, अरे जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी, अरे जय बोलो हनुमान की। राम लक्ष्मण जानकी, जय बोलो हनुमान की।